Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి 12వ తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని సిలువ వాక్యవాగ్దానం రోమా పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం. తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులో నుండి ఎలాగూ లేపబడునో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకుందాం. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడినే ఆరాధించుచున్నాం. తండ్రి తన చిత్తం చొప్పున యేసును భూమికి పంపి మానవులు రక్షణార్థమైన శిలువ మరణమునకు అప్పగించెను. మూడవ నాడు మృతుల నుండి తండ్రి తన పరిశుద్ధాత్మ బలముచే సమాధి నుండి లేపెను, మృత్యుంజయిని చేసెను. యేసుక్రీస్తు శిలువ ధరించుట, మృతి నుండి లేచుట తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క మహిమ శక్తి అయి ఉన్నది. ఎలాగూ తండ్రి క్రీస్తును లేపినాడో మనల్ని కూడా పాపము మరణ బంధకముల నుండి, దొంగ ఊబిలో నుండి లేపుచు మరణము, వ్యాధి, బాధలు మనల్ని తినివేయకుండా మన పాపములను ఒప్పుకుని బాప్తిసం తీసుకుని రక్షణ పొందుట ద్వారా నూతన జీవనం, నిత్య జీవం అనుభవించుచున్నారు. తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుకు తన అధికారం అప్పగించి ఆత్మశక్తితో బలపరిచే ప్రభావమును దయచేసి ఉన్నారు. ఆ విధముగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఏకదేవుడుగానే మనకు తోడయుండి సైతాను అన్ని బంధకాల నుంచి విడుదల దయచేయుచున్నారు.
కావున మనమును యేసుక్రీస్తు ప్రభు మార్గంలో పయనిస్తూ ఆయన నమ్ముకున్న వారముగా ఉంటే విశ్వాసంలో బలహీనతలను పారద్రోలి బలపరుచును. గనుక ఆయనను వేడుకుని ప్రార్థించుచు అట్టి దైవస్థితిని శిలువ ధ్యానం ద్వారా పొందగల భాగ్యములను యేసుక్రీస్తు మన ఎల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమునే, తడిపెను నీ తనువునే రుధిరంపు ధారలే, తడిపెను నీ తనువునే రుధిరంపు ధారలే.
విలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, విలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. నాదు పాప భారం నిన్ను సిలువకు గురి చేసెన్, నాదు దోషమే నిన్ను అణువణువున హింసించెనే. నాదు పాప భారం నిన్ను సిలువకు గురి చేసెనే, నాదు దోషమే నిన్ను అణువణువున హింసించెనే. నీవు కార్చిన రక్తధారలి నా రక్షణాధారం, నీవు కార్చిన రక్తధారలి నా రక్షణాధారం. సిలువను విరిగిన హృదయముతోను సిలువను చేరెదన్ విరిగిన హృదయముతోను. బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా.